దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దినం మన ధ్యానాంశము యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనం. ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. హల్లెలూయా. ఆత్మీయుల జీవితాలలో ప్రత్యేకతను గూర్చి యాకోబు గారు మాట్లాడుతూ, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రంగా నిష్కళంకమైన భక్తి చేయాలి అని యాకోబు గారు హెచ్చరిస్తున్నారు. లోకము మాలిన్యముతో నిండి ఉంది. లోకపు ఆచారాలు, లోక పద్ధతులు ఆత్మీయులను భ్రష్టత్వంలోనికి తీసుకుని వెళుతుంది. దేవుని బిడ్డలంగా మనం మనుష్యుల ఎదుట మెప్పు పొందనక్కర్లేదు, కానీ దేవుని ఎదుట పవిత్రముగా యథార్థముగా జీవించాలి అనే ఆలోచన మనం అన్ని సమయాలలోనూ కలిగి ఉండాలి. ఆదికాండము 19వ అధ్యాయము 31వ వచనంలో లోతు సోయారులో నివసించడానికి భయపడ్డారు. తన ఇద్దరు కుమార్తెలతో కలిసి సోయారు నుండి పోయి ఒక పర్వతమందు నివసిస్తున్నారు అని వాక్యం సెలవిస్తుంది. లోతు తన ఇద్దరు కుమార్తెలు ఒక గుహలో నివాసం చేస్తున్నారు. అలా వారు జీవిస్తూ ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు సర్వలోక మర్యాద చొప్పున దేవుని నడిపింపునకు తగినట్లుగా కాకుండా లోక ఆలోచనకు తగినట్లుగా వారు పాపమును చేశారు. లోతు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులయ్యారు. దేవునితో నడిచే వారి జీవితంలో వారి ఆలోచనలు, మనుష్యుల పద్ధతులు, ఆలోచనలు మనకు తీరని నష్టాన్ని కలిగిస్తాయండి. అందుకే ప్రతి విశ్వాసి దేవుని ఎదుట పవిత్రమైన ఆలోచనలు, కలంకము లేని భక్తి జీవితాన్ని కలిగి ఉండాలని, ఇహలోక మాలిన్యము తన కంటకుండా ఎవరికి వారు జాగ్రత్త పడాలి అని, తన్ను తాను కాపాడుకొనవలెను అని యాకోబు గారు విశ్వాసికి తగిన జాగ్రత్తలను తెలియజేస్తున్నారు. లోక ఆలోచనలు, లోక మర్యాదలు, లోకము యొక్క ప్రవర్తనలు ఒక వ్యక్తిని దేవుని చిత్తములో నుండి, ఆయన ప్రణాళికలో నుండి తొలగించి వేస్తాయి. అనుదినం దేవుని యొక్క లేఖనాలను ధ్యానిస్తూ వాక్యానుసారమైన జీవితానికి, యథార్థమైన ప్రవర్తనకు మనల్ని మనం ప్రోత్సహించుకుంటూ అనేకులకు మాదిరిగా మనం జీవించాలి. దేవుని నడిపింపులో ఉంటూ లోతు కుటుంబం దేవుని యొక్క మార్గంలో ప్రయాణం కొనసాగిస్తూ కూడా దేవుని యొక్క చిత్తంలో నుండి తొలగిపోయారు. లోతు భార్య వెనుతిరిగి ఆమె ఉప్పు స్తంభముగా మార్చబడింది.
లోతు కుమార్తెలు సర్వలోక మర్యాద చొప్పున వారు దేవునికి హేయమైన కార్యాలు జరిగించారు. ఇహలోక మాలిన్యం మన కంటకుండా మనల్ని మనం ప్రత్యేకించుకుంటూ నిత్యము ప్రార్థనా జీవితం కలిగి దేవుని నడిపింపుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసంలో మన జీవితాలను ముందుకు కొనసాగించుకోగలిగితే, అటువంటి భక్తి జీవితాన్ని మనం సాధన చేయగలిగితే మన జీవితంలో పరిపూర్ణంగా దేవుని యొక్క చిత్తాలు, ఆయన యొక్క ఉద్దేశాలు, ఆయన యొక్క ప్రణాళికలను మనము జరిగించగలుగుతాం. అటువంటి దైవికమైన ప్రత్యక్షత మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.